దేశవ్యాప్తంగా రెండు సిమ్ములు అంటే డ్యూయల్ సిమ్ వాడుతూ ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్. ఎప్పటికప్పుడు సిమ్ కార్డు యూజర్ల కోసం బెస్ట్ రూల్స్ని అయితే తీసుకొస్తున్న టెలికాం రెగ్యులేటరీ అథారిటీ మనకి TRAI అయితే తాజాగా మరో కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. వినియోగదారులందరూ కూడా అందరికీ ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య రీఛార్జ్ లేకపోతే సిమ్ము ఆగిపోవడం, అంటే డియాక్టివేట్ అయిపోవడం. నిజానికి రెండు కార్డ్స్ ఉపయోగించే వారికి ఈ సమస్య మరింత ఎక్కువగా అయితే ఉంటుంది. కొన్ని రోజుల పాటు రీఛార్జ్ చేయకపోతే సిమ్మును టెలికాం సంస్థలు వేరే వాళ్ళకైతే విక్రయించే అవకాశం సైతం ఉంది. తాజాగా ఈ రూల్స్ని అయితే సడలిస్తూ TRAI కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మీరు మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా కింద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. సో తోటి వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా డ్యూయల్ సిమ్ వాడుతూ ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇక Telecom Regulatory Authority of India TRAI వినియోగదారులకు మరింత ప్రయోజనకరంగా ఉండేలా సిమ్ చెల్లుబాటు కోసం కొత్త రూల్స్ని అయితే నియమ నిబంధనలు ప్రవేశపెట్టింది. ఈ కొత్త రూల్స్ ప్రకారం వినియోగదారులు ఉపయోగించని సిమ్ కార్డులు ఎక్కువ కాలం అందుబాటులో అయితే ఉండనున్నాయి. రెండు సిమ్ కార్డులు కలిగి ఉన్న వినియోగదారులకు ఖర్చులు తగ్గించడంపై దృష్టి పెట్టింది TRAI. దీంతో సిమ్ కార్డులు రెండు ఉన్నవారైతే వీళ్ళకి ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు అనమాట. ముందుగా వొడాఫోన్ ఐడియాతో ప్రారంభించి టెలికాం కంపెనీ రీఛార్జ్లపై ఖర్చు చేయకుండా మనకి 90 రోజుల గ్రేస్ పీరియడ్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ వ్యవధి తర్వాతి నంబర్ను యాక్టివేట్గా ఉంచడానికైతే వినియోగదారులకు కనీసం 49 రూపాయల ప్లాన్తో వారు వారి యొక్క మొబైల్ నెంబర్ను రీఛార్జ్ చేసుకోవాలి. 49 రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే 90 రోజుల వరకు మీ నెంబర్ అయితే ఎటు పోదు. అదేవిధంగా ఎయిర్టెల్ వినియోగదారులందరికీ కూడా ఎటువంటి రీఛార్జ్ లేకుండానే 90 రోజుల పాటు చెల్లుబాటు అయితే అవనుంది. సో దీనికి ఎటువంటి ఛార్జెస్ అయితే లేవు. వినియోగదారులు తమ నంబర్ను మళ్ళీ యాక్టివేట్ చేసుకోవడానికి 15 రోజుల పాటు గ్రేస్ పీరియడ్ని అయితే పొందవచ్చు. ఈ వ్యవధి తర్వాత రీఛార్జ్ చేయకపోతే మాత్రం నంబర్ డియాక్టివేట్ అవుతుంది. ఆపై సిమ్ను వేరే వారికి ఇచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. మ్యాక్సిమం లిమిట్ వచ్చేసరికి 90 రోజులు. ఈ 90 రోజుల్లోపు మీరు ఒక్కసారైనా రీఛార్జ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 3 నెలల్లో ఒకసారైనా 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి కూడా మీరు రీఛార్జ్ అయితే చేసుకోవచ్చు. జియో సిమ్ వినియోగదారులు కూడా తమ సిమ్ కార్డ్ని 90 రోజుల పాటు ఎటువంటి రీఛార్జ్ లేకుండా యాక్టివ్గా ఉంచుకునే సదుపాయాన్ని కల్పిస్తుంది. ఈ వ్యవధి తర్వాత వినియోగదారులు రియాక్టివేషన్ ప్లాన్ అయితే కలిగి ఉండాలి. 90 రోజుల వ్యవధిలో ఇన్కమ్ కాల్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. చివరి రీఛార్జ్ ఆధారంగా ఒక నెల వరకు మాత్రమే దీనికి సంబంధించి అవకాశం ఉంటుంది. వినియోగదారులు 90 రోజుల తర్వాత నంబర్ను రీఛార్జ్ చేయకపోతే కొత్తగా సిమ్ తీసుకునే వారికి అయితే విక్రయించడానికి ఆ నెంబర్ను మార్కెట్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ బిఎస్ఎన్ఎల్కి అయితే మాత్రం స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చారు. ఇక ఎప్పటికప్పుడు తన కస్టమర్ల కోసం లేటెస్ట్ రీఛార్జ్ ప్లాన్స్ను అందుబాటులోకి తీసుకొచ్చేస్తూ అతి తక్కువ ధరలకే ప్రైవేట్ టెలికాం సంస్థలకు షాక్ ఇస్తున్న బిఎస్ఎన్ఎల్ మరోసారి తన యూజర్ల కోసం స్పెషల్ రీఛార్జ్ ఆఫర్ను అయితే ప్రకటించింది. ఈ ఆఫర్ ప్రకారం బిఎస్ఎన్ఎల్ వినియోగదారులు TRAI తీసుకొచ్చినటువంటి కొత్త నిబంధనలో మరింత మెరుగైనటువంటి ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. బిఎస్ఎన్ఎల్ వినియోగదారుడు వారి నంబర్పై కనీసం 20 రూపాయల రీఛార్జ్ అనేది ప్రీపెయిడ్ బ్యాలెన్స్ ఉంటే మాత్రం బ్రాండు మీ 90 రోజుల చెల్లుబాటునైతే అంగీకరిస్తుంది. 90 రోజుల తర్వాత మీరు మళ్ళీ రీయాక్టివేషన్ ప్లాన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇతర బ్రాండ్లతో పోలిస్తే చెల్లుబాటును అందించే విషయంలో బిఎస్ఎన్ఎల్ మళ్ళీ అగ్రస్థానంలో ఉంది. 90 రోజుల తర్వాత సిమ్ యాక్టివేషన్కు అదనంగా 30 రోజుల పాటు పొడిగించడానికి ఈ ప్లాన్ అయితే పనిచేస్తుందన్నమాట. దానికి సంబంధించిన బ్యాలెన్స్ సరిపోకపోతే సిమ్ డియాక్టివేట్ చేయబడుతుంది. అంటే 90 రోజుల తర్వాత, ఆ తర్వాత ఇచ్చే గ్రేస్ పీరియడ్ 30 రోజుల తర్వాత టోటల్గా 4 నెలలు అంటే 120 రోజుల తర్వాత మీ సిమ్ అనేది డియాక్టివేట్ అవుతుంది. మిగిలిన ఎయిర్టెల్ కానీ, జియో కానీ, వోడాఫోన్లో కానీ కేవలం 90 రోజులు మాత్రమే గ్రేస్ పీరియడ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ తర్వాత ఒక 10-15 రోజులు అయితే జియోలో అయితే గ్రేస్ పీరియడ్ అందించారు. సో ఇది ప్రజెంట్ అయితే బిఎస్ఎన్ఎల్ వారు ఇస్తున్న అతిపెద్ద ప్రీపెయిడ్ బ్యాలెన్స్ ఆఫర్ అనమాట. మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ మీకు ఇష్టం, కొంచెం ప్రీపెయిడ్ యూనిక్ నెంబర్ మీకు ఫ్యాన్సీ నెంబర్లా కనిపిస్తుంటుంది కాబట్టి బిఎస్ఎన్ఎల్లో కొంచెం ఈ ఆఫర్ అయితే ఎక్కువగా అట్రాక్ట్.